హాయ్, నమస్తే హరిబాబు. ఈరోజు మార్కెట్కి అయితే సరుకులు అరవై ఐదు వేలు దాకా వచ్చినాయి. కొంచెం అటు ఏసీలు కానీ ఇటు నాన్ ఏసీలు కానీ ఏసీలు అక్కడక్కడ పెడుతున్నారు. నాన్ ఏసీలు కూడా కొద్దిగా ఈరోజు మూమెంట్ స్లో అనిపించిందండి కొద్దిగా అన్ని మిర్చి రకాలకు కూడా. ఆ మిర్చి రకాలు చూడండి వీడియో. ఈరోజు కొన్ని మిర్చి రకాలు ముందుగా చూద్దాం, తర్వాత మార్కెట్ ధరలు, తర్వాత స్లో మూమెంట్ చూద్దాం. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి, త్రీ థర్టీ ఫోర్ ఏసీ మిర్చి త్రీ థర్టీ ఫోర్. క్వాలిటీ పరంగా బెస్ట్ క్వాలిటీ, సైజు ఉంది కానీ గ్రేడింగ్ ఉందండి. తలపర అక్కడక్కడ తలపర గ్రేడింగ్ ఉంది. అందులో యూనిఫామ్ క్వాలిటీ కాదు, కొంచెం సైజు తక్కువ రకాలు అన్నీ ఒకే యూనిఫామ్ కాకుండా తలపరగా ఉండి బెస్ట్ క్వాలిటీ మిర్చి పదిహేను వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి. త్రీ థర్టీ ఫోర్ ఏసీ మిర్చి ఆర్మూర్ అండి. మీరు చూస్తుంది ఆర్మూరు ఏసీ మిర్చి ఆర్మూర్ అండి. డీలక్స్ క్వాలిటీ, డీలక్స్ క్వాలిటీ అండి. బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి కొంచెం తగ్గిద్ది. బెస్ట్ ప్లస్ అంటే డీలక్స్కి బెస్ట్కి మధ్యలో ఉండేది బెస్ట్ ప్లస్ అంటే సూపర్ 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 బెస్ట్ అన్నట్టు మిర్చి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు జరిగింది. మీరు చూస్తుంది ఏసీ మిర్చి అండి. అంటే లేటుగా పెట్టిన ఈ ఏసీ మిర్చి one zero eight one A C మిర్చి కానీ ఇవి మార్చి నెలాఖరికి పెట్టిన క్వాలిటీలు ఇవన్నీ కూడా అంటే అంత క్వాలిటీ కాదు, బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. పదమూడు వేల ఐదు వందలు జరిగిందండి మార్కెట్లో ఏసీ మిర్చి లేటుగా పెట్టినవి one zero eight one best quality మిర్చి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి అండి, తేజ నాన్ ఏసీ మిర్చి తేజ. తేజ ఈ తేజ బెస్ట్ ప్లస్ అంటే అటు డీలక్స్కి బెస్ట్కి మధ్యలో ఉండేది సూపర్ బెస్ట్, బెస్ట్ ప్లస్ అంటాము. మిర్చి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా ఈ క్వాలిటీ ఉన్న మిర్చి అటు కందుకూరు, గిద్దలూరు అటువైపు కొంచెం రంగులు ఉంటున్నాయండి. క్వాలిటీ పరంగా బాగానే ఉంటున్నాయి. మీరు చూస్తుంది నాన్ ఏసీ మిర్చి అండి, Syngenta Syngenta double five three one double five three one medium best, medium best అండి. మీడియం బెస్ట్ అయినా కొంచెం దేశవాళీ రకాలు కాబట్టి పదకొండు వేల రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. క్వాలిటీ పరంగా సింజెంటా బ్యాడ్కి మీడియం బెస్ట్ మిర్చి పదకొండు వేలు జరిగిందండి మార్కెట్లో. కాకపోతే కొంచెం మూమెంట్ స్లో అనిపించింది. తేజ తాళండి, తేజ తాలు తాలు కూడా కొంచెం మూమెంట్ అలా కొంచెం మూమెంట్ కూడా ఉందండి. లాస్ట్ కోతలు కాబట్టి చూడండి, ఆకు పొట్టు ఇవన్నీ కూడా పుల్ల ఇట్లా అంటే గ్రేడింగు తాలుకైనా ఎరుపుకైనా గ్రేడింగు పుల్ల గిల్ల అవి లేకుండా ఆకు పొట్టు అవి లేకుండా ఉంటే బాగానే ఉంటుంది. పదివేల రూపాయలు మార్కెట్లో అమ్మకం జరిగినాయండి ఇవన్నీ కూడా. ఈరోజు కొన్ని రకాలు చూద్దామండి. టోటల్గా అయితే మార్కెట్ కొద్దిగా స్లో. బుల్లెట్ చూసుకుంటే పద్నాలుగు వేలు జరిగిందండి హైయెస్ట్ రేట్ ఇవాళ. నాన్ ఏసీ మిర్చి బుల్లెట్ పదివేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరిగింది. కుబేరా కూడా తొమ్మిది వేలు కానించి ఈరోజు మొదలుకొని పదమూడు వేలు దాకా హైయెస్ట్ రేట్లు అయితే జరిగినాయి. నాన్ ఏసీ మిర్చి రకాలు మీరు చూసే అన్నీ కూడా నాన్ ఏసీ, ఏసీలు కాదండి, ఏసీలు అన్ని రకాలు పెడతలా. ఇంకా ఆరుమూరు కూడా పదివేలు కానించి మొదలై పదమూడు వేల ఐదు వందలే జరిగింది. నాన్ ఏసీ మిర్చి రకాలు మొదలై పదిమూడు కానించి మొదలు పదమూడు వేల ఐదు వందలకి ముగింపు అయితే జరిగింది. హైయెస్ట్ రేటు పదమూడు వేల ఐదు వందలు. ఇంకా రోమీ టూ సిక్స్ విషయానికి వస్తే రోమీ టూ సిక్స్ కూడా రోమీ టూ సిక్స్ కానీ షార్క్ కానీ కొంచెం మూమెంట్ కూడా స్లో అండి. Market just slow. Romi two పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. Three thirty four super ten పదిహేను వేలేనండి. కొంచెం మార్కెట్ అనేది కొంచెం హడావుడిగా కనపడలేదు, దాంతో క్వాలిటీలు తగ్గినాయి, జస్ట్ స్లో. ఇంకా త్రీ ఫోర్ వన్ చూసుకుంటే పదకొండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా భద్రాచలం, పదహారు వేలు దాకా దేశవాళి. పదకొండు కానించి పదివేలు కానించి పద్నాలుగు వేలు ఏమో భద్రాచలం, పదకొండు వేలు కానించి పదహారు వేలు దాకా దేశవాళి. ఇంకా తేజ చూసుకుంటే తేజ మార్కెట్ కూడా క్వాలిటీ ఉంటే స్టడీ మార్కెటే కానీ క్వాలిటీ అయితే తగ్గిందండి. పన్నెండు వేలు కాంచి మొదలుకొని పంతొమ్మిది వేలు దాకా అయితే జరిగింది ఈరోజు మార్కెట్లో తేజ మిర్చి. సింజెంటా తొమ్మిది వేల కాంచి మొదలుకొని హైయెస్ట్ రేటు కొంచెం గిద్దలూరు వైపు దేశవాళి పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు జరిగినాయండి సింజెంటా బ్యాడిగి నాన్ ఏసీ రకాలు. ఇంకా డీడీ కర్నూలు పదివేలు కానించి హైయెస్ట్ రేట్ పదమూడు అంటే పదమూడు అంటే క్వాలిటీ ఉండట్లేదండి మెయిన్గా. పదమూడు వేలు అంటే ఉన్న క్వాలిటీలో కొద్దిగా బెస్ట్ క్వాలిటీలు పదమూడు వేలు డీలక్స్ అనుకోవటమే, లాస్ట్ కోతలు కాబట్టి రాట్ల సరుకులే తగ్గిపోయినాయి. టూ జీరో ఫోర్ త్రీ పదివేలు కానించి పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు ఈరోజు మార్కెట్లో అయితే కొంచెం స్లోనే. టూ జీరో ఫోర్ త్రీ కూడా పదివేలు పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు అయితే పదమూడు, డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందలు. ఇంకా త్రీ డబుల్ ఫైవ్ బ్యాడ్కి స్టడీ మార్కెట్ అయినా కానీ సరుకు లేదు, క్వాలిటీ లేవు కాబట్టి పదివేలు కానించి మొదలుకొని పద్నాలుగు వేలు దాకా జరిగినాయి హైయెస్ట్ రేట్లు.
త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. ఇంకా తాళ్ళు చూసుకుంటే సీటు తాళ్ళు, రంగు తాళ్ళు అయితే నలభై ఐదు వందల నుంచి డెబ్బై ఐదు వందల దాకా జరుగుతున్నాయండి మార్కెట్లో. సీటు తాళ్ళు, రంగు తాళ్ళు ఏది త్రీ ఫోర్ వన్ డిడి, కొంచెం త్రీ థర్టీ ఫోర్ తాలు, ఈ తాళ్ళన్నీ కూడా. ఇంకా తేజ తాలు కూడా మూమెంట్ స్లో కాబట్టి మీరు చూస్తున్నాయి ఇందాక మీరు చూసిన తాళ్ళు పదివేలు అయితే కొద్దిగా రంగు తాళ్ళు అయితే పదివేల ఐదు వందలు, హైయెస్ట్ పదకొండు అండి. ఇవ్వండి. ఈరోజు కొన్ని మిర్చి రకాలు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.